మెదక్ జిల్లా పాపన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాబృందం ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు కళాబృందం సభ్యులు పాటల రూపంలో ఓటు హక్కుపై అవగాహన కల్పించడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గంగాధర్, సిద్ధులు, కృష్ణ, శేఖర్, ఎల్లం, రామారావు, మాధవి, విజయలక్ష్మి, దేవదాస్ తదితరులు పాల్గొన్నారు.
అరే ఒక్క ఓటుతోని వలలో ఓడిపోతారన్నా వలలో, ఒక్క ఓటుతోని వలలో ఓడిపోతారన్నా. అరే ఒక్క ఓటుతోని వలలో ఓడిపోతారన్నా వలలో, ఒక్క ఓటుతోని వలలో ఓడిపోతారన్నా. అరే వెలుగులు చూపేటి వలలో ఓటే లైటన్నా వలలో, వెలుగులు చూపేటి వలలో ఓటే లైటన్నా. అరే ఓటే లైటన్నా వలలో, ఓటే లైటన్నా వలలో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.